శ్రీ శారదానికేతన్ కల్పిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకునే విద్యార్థులు ఉన్నత స్థానాలకు చేరుకోవాలని, ఆ దిశగా వసతుల కల్పనకు సమిష్టి కృషి జరపాల్సిన అవసరం ఉందని లోక్సభ సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు తెలిపారు. శారదానికేతనము అదనపు గదుల నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణారెడ్డి అధ్యక్షతన వహించారు. మహిళా సాధికారత కోసం 100 సంవత్సరాల క్రితమే ఉన్న లక్ష్మీనారాయణ, లక్ష్మీ బాయమ్మలు కృషి చేశారని ఆయన పేర్కొన్నారు. అందులో భాగంగా బాలికల విద్య కోసం 1922లోనే వసతి, భోజన సదుపాయాన్ని కల్పించడం చారిత్రక కర్తవ్యంగా భావించారు.
ఈ రోజుల్లో ఆలోచిస్తూ ఉన్నారు, మహిళల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా చదివించాలి, వితంతువులు అయితే ఎలా చదివించాలి, వారికి ఏ విధంగా హ్యాండ్ హోల్డింగ్ చేయాలి అని ఈరోజు ఆలోచిస్తున్నారు. కానీ 103 సంవత్సరాల క్రితమే ఆలోచించి ఆ స్కూల్ని ఏర్పాటు చేయడం అనేది
ఆ నవల యొక్క గొప్పతనం ఆనాడు బ్రిటిష్ యోధులు మన మీద చేసిన అరాచకాలకి బడుగు బలహీన వర్గాలని అణచివేసి చదువు సంధ్యలు లేకుండా
లక్ష్మీనారాయణ గారికి, అలాగే ఆయన ఏర్పాటు చేయటం, దాన్ని ఎటువంటి కష్టాలు వచ్చినా కానీ వెరవకుండా లక్ష్మీబాయి గారు దాన్ని నడిపించు.
ఆ రోజున ఎవరైతే బాటసార్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపశమనం కలగటానికి, ఇక్కడ విశ్రాంతి తీసుకోవటానికి ఆ రోజున ఏర్పరిచినటువంటి ఇది.
నిర్మూలించినందుకు గాను వారు చలించి రాసిన పుస్తకం అది. దాని.
ఆ తర్వాత పరిణామ క్రమంలో పాఠశాలగా మారటం, అనేక మంది, అనేక వేల మంది, లక్షల మంది విద్యార్థినులు ఇక్కడ బాలబాలికలు వాళ్ళ యొక్క జీవితాలను తీర్చిదిద్దుకోవడానికి ఇక్కడ అంకురార్పణ జరిగినటువంటి ఒక మహత్తరమైనటువంటి ప్రదేశం. అలాంటి ప్రదేశం ఆ రోజున పొన్నం లక్ష్మీనారాయణ గారి దంపతులు, లక్ష్మీనారాయణ గారు ఒక్కళ్ళే కాదు.